ప్రమాద రోజులు రాబోతున్నాయి. యువత మేలుకోవాలి. ఈ ప్రజాస్వామ్యాన్ని బతికించేటటువంటి పోరాటంలో మీరు పాల్గొనాలి. అందుకని ఈసారి ఎన్నికలలో బీజేపీని ఓడించాలా, బీజేపీ ఆర్ఎస్ఎస్ రాజకీయాల్ని ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథా, మాస్ లైన్, అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం కూడా ఈ కార్మిక వర్గానికి, ప్రజానీకానికి పిలుపునిస్తున్నది. అందుకని ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజాస్వామిక శక్తులందరూ కూడా మూకుమ్మడిగా ఈ బీజేపీని ఓడించాలా, ఆర్ఎస్ఎస్ రాజకీయాలను ఓడించాలా, దాని మిత్రపక్షాలని ఓడించాలని ప్రచారం చేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు దేశం ప్రజాస్వామ్యాన్ని కోల్పోయేటటువంటి ఒక దుస్థితిలో ఈ పరిపాలన కొనసాగుతున్నది. ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, రాజ్యాంగంలో ఉండేటటువంటి హక్కులు రక్షించండి అని దేశవ్యాప్తంగా ప్రజాస్వామిక శక్తులు, లౌకికవాదులు, అనేక మంది మేధావులు, విద్యార్థులకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా చాలా మంది కూడా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి బీజేపీ, నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని, అందులో ఉండేటటువంటి విషయాలన్నీ ప్రచారం చేస్తూ రేపు ఒకటే పార్టీ ఉండాలా, ఒకటే జెండా ఉండాలా, ఒకటే నాయకుడు ఉండాలా, ఒక్కడే ఉండాలనేటటువంటి ఒక ప్రజాస్వామిక శక్తికి విరుద్ధంగా పనిచేసేటటువంటి స్థితిని ఈ 10 సంవత్సరాల కాలంలో చూసినాం. మూడోసారి కనుక నరేంద్ర మోడీ లేదా బీజేపీ ఆర్ఎస్ఎస్ రాజకీయాల అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఉండేటటువంటి లౌకిక విధానం, ప్రజాస్వామిక విధానాలన్నీ కూడా ఒక్కొక్కటి మాయమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికీ దేశంలో ఉండేటటువంటి 44 చట్టాలు నాలుగు కోడులైనయి. వ్యవసాయ రంగం ధ్వంసం చేసేటటువంటి మూడు రైతు వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక చట్టాలు రావటం జరిగింది. దేశంలో ఎక్కడ కూడా ప్రజాస్వామిక విలువలు లేనటువంటి స్థితి. ఒకవైపున మణిపూర్లో మహిళల పట్ల లేకపోతే మైనారిటీల మీద పెద్ద ఎత్తున విధ్వంసం కొనసాగుతుంటే నరేంద్ర మోడీ కనీసం పలకరించేటటువంటి స్థితి, అటువైపు చూసేటటువంటి స్థితి లేనటువంటి పాలన కొనసాగుతుంది. ఈ దేశంలో ఉండేటటువంటి యువత మేలుకోవాల్సిన అవసరం ఉంది. చదువుకున్న యువత, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి సంబంధించిన యువత ఈ రోజు ఆర్ఎస్ఎస్ రాజకీయాల విష పాలన ఎట్లా ఉంది, ఫాసిస్ట్ పాలన ఎట్లా ఉన్నది అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఈ దేశంలో లౌకికవాదం నిలబడాలన్నా, ప్రజాస్వామ్యం బతకాలన్నా, రాజ్యాంగం ఈ మేరకైనా అమలు కావాలన్నా ఈ మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం